పిల్లల కోసం ఆయన విషం తాగాడు, పిల్లల కోసం విషం ఆవిడ తాగమంది. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని రెండు చేతులెత్తి కాళిదాస మహాకవి నమస్కారం చేశాడు. ఇంతకన్నా నేనేం చెప్పలేని వాళ్ళ గురించి. వాళ్ళు తల్లిదండ్రులు అంతే, వాళ్ళకేం అక్కర్లేదు. అంత రాశీభూతమైన ప్రేమ. పాపాలు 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 చేసి చచ్చిపోతే నీకు ఒక్క శరీరం కూడా ఇవ్వను, చావు అలా నరకంలో కుళ్ళబొడి చేస్తారు నిన్న అనొచ్చు. పోన్లే ఇంకో శరీరం ఇస్తానా, పాపం పోగొట్టుకుని మళ్ళీ ఇప్పటికైనా చేసుకొని ఇంకో శరీరం ఇస్తున్నాడు. ఏమి దయామయుడు, ఎంతటి కరుణామూర్తి నిజంగా. ఆయనే కానీ ఈసారి నీ లెక్కలు బాగా చూస్తాను, ఇప్పుడు ఇప్పుడు ఇంకెవ్వని నీకు శరీరం అన్నాడు అనుకోండి, మన బతుకేమిటి? తక్కువ పాపాలు చేసేవన్నీ. మహానుభావుడు ఎంత కరుణామయుడే, మళ్ళీ శరీరాలు ఇస్తూనే ఉన్నాడు. ఎవడిస్తాడు శరీరం? ఈ జన్మలో అంటే ఓ తల్లి, ఎన్ని జన్మలకి నాకు తల్లి ఆవిడే, ఎన్ని జన్మలకి నా శక్తి ఆవిడే, ఎన్ని జన్మలకి నా తండ్రి ఆయనే.